అక్కడికి పోతూ ఉంది నిజంగా పోలీసులు ఏమంట ఏం చేస్తూ ఉన్నారు పోలీసుల సమక్షంలో ఏకంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయిస్తూ ఉండదు ఏమిటి ఇదే నిజంగా ప్రజాస్వామ్యం ఈ మాదిరిగా నిజంగా ప్రభుత్వం అన్నది పరిపాలన చేయాల్సింది ఈ మాదిరిగా చేయాలనా ఇంకొక ఎగ్జాంపుల్ రామకుప్పం అంటే స్వయాన చంద్రబాబు నాయుడు గారు సొంత కాన్స్టిట్యున్సీ చంద్రబాబు నాయుడు గారు స్వయాన సొంత కాన్స్టిట్యున్సీలో రామకుప్పంలో పదహారు ఎంపీటీసీలకు పదహారుకు పదహారు మనమే గెలిచినాం పోటీ పెట్టలా కనీసం ఈ మనిషి పోటీ పెట్టాడు పెట్టిన వాళ్ళ కూడా డిపాజిట్లు కూడా రాల పదహారుకు పదహారు మనం గెలిస్తే అక్కడ ఎంపీటీసీ ఎన్నికల్లో మనకు ఎవరికి రావాలి మరి ఆ పోస్టు మనకే రావాలి కదా అక్కడలా ఆరు మందిని ప్రలోభ పెట్టాడు బట్టి ఆరు మందిని తీసుకున్నాడు సరే ఆరు మందిని ప్రలోభ పెట్టి తీసుకోకపోయినా కానీ మిగిలిన తొమ్మిది మంది మనం మిగిలిన ఒకరేదో చనిపోవడమో అనర్హత జరిగింది మిగిలిన తొమ్మిది మంది మన దగ్గరే ఉండరు అట్లే వేసుకున్న మనమే గెలవాలి కదా ఏం చేస్తున్నాడు వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్న బస్సులు దారిలో పోలీసులు అడ్డుకుంటారు వాళ్ళని కౌంటింగ్ దగ్గరికి పంపించడు పంపించకుండా చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు ఘోరం లేకపోయినా కూడా వాళ్ళ మనిషి గెలిచినట్టు డిక్లేర్ మందే ఈ పక్క మన దగ్గర తొమ్మిది మంది ఉన్నారు వాళ్ళు మన వాళ్ళే ఈయన ప్రలోభ పెట్టి తీసుకున్నాడు కనీసం అక్కడైనా గెలవాలంటే గెలవంటే కోరం అన్నా ఉండాలి అది లేదు స్వయాన చంద్రబాబు నాయుడు గారు సొంత కాన్స్టిట్యున్సీ పోలీసులను ఈ మాదిరిగా వాడుకొని వ్యవస్థను కోరం లేకపోయినా కూడా డిక్లేర్ చేయించుకొని అది కూడా ఏంది ఒక చిన్న ఎంపీ ఎంపీపీ పోస్టు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు మనిషి రాష్ట్రానికి కుప్పానికి ఆయనే ఎమ్మెల్యే అయినా కానీ ఒక ఎంపీపీ స్థానానికి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి బలం లేకపోయినా నెంబర్లు లేకపోయినా వ్యవహరిస్తా ఉన్న తీరు ఇది ఇంకొకటి గోపవరం ఇది మా కడప జిల్లా దీంట్లో ఉప సర్పంచ్ పదవికి ప్రొద్దుటూరు కాన్స్ట్యూన్సీ నియోజకవర్గంలో ఉప సర్పంచ్ పదవికి సంబంధించిన ఎన్నిక ఇందులో పంతొమ్మిది గెలిచాం మనం వాళ్ళు గెలిచింది కేవలం ఒకటి ఒక నలుగురిని ప్రలోభ పెట్టి తీసుకున్నారు అయినా కూడా వాళ్ళ బలం ఎంత ఆ ఒకటి ప్లస్ ఈ నాలుగు ఐదు మిగిలిన పదహైదు మనవే ఏం చేస్తూ ఉన్నారు ఉప సర్పంచ్ పదవి కౌంటింగ్ హాల్లోకి మేమే తీసుకొని పోతాం ఈ పదహైదు మందిని అని చెప్పి వీళ్ళే పోలీసులు బండ్లే బండ్లో ఎక్కించుకొని వీళ్ళని తీసుకొని పోయి తెలుగుదేశం పార్టీ సభ్యులు ఉన్న చోట మనుషులు ఉన్న చోట ఇడిచిపెట్టేసి వచ్చేసినారు అంటే వాళ్ళను కొట్టమని దౌర్జన్యం చేయమని రానివ్వకుండా చేయమని చెప్పి పోలీసులు అయినా కానీ వెనకాల మన జీపులు ఫాలో అవుతూ ఉన్నాయి కాబట్టి వెంటనే వాళ్ళని ఎక్కించుకొని మళ్ళీ తీసుకొని పోగలిగే తీసుకొని పోయేసరికి కౌంటింగ్ హాల్లోకి పోయేసరికి మన ఎమ్మెల్యేలు అభ్యర్థిని లోపలికి పంపించరు మన ఎమ్మెల్యే అభ్యర్థి రారు కానీ వాళ్ళ మనుషులందరూ లోపల ఉంటారు అక్కడ ఇంకా నకిలీ వార్డు మెంబర్లతో ఐడి కార్డులు క్రియేట్ చేసి ఎన్నికల అధికారి లాస్ట్కి అది నకిలీ ఇవి మేము ఒప్పుకోము అని చెప్పి చెప్తే ఎన్నిక వాయిదా జరిగింది అది మళ్ళా మరొవ రోజు మళ్ళీ ఎన్నికకు పిలిచినారు రెండే రోజు మళ్ళీ ఎన్నికకి వెళ్ళిపోతే రెండో రోజు ఏమంటాడు ఎన్నికల అధికారికి అంట మళ్ళీ వాయిదా బలం లేనప్పుడు ఇవన్నీ చేస్తూ ఉండరు నేను చెప్తా ఉన్నా ఎన్ని ఎగ్జాంపుల్స్ ఏదైతే చూస్తూ ఉన్నాం చోట తుని తుని నియోజకవర్గం ముప్పైకి ముప్పై మనమే గెలిచాం మళ్ళీ వీళ్ళ దగ్గర నంబర్లు ఎక్కడున్నాయి బలం ఎక్కడుంది ఏముంది అయినా కానీ వైస్ చైర్మన్ పోస్ట్ వాళ్ళకే కావాలా వాళ్ళకే కావాలని చెప్పి ఏకంగా అడ్డంకులు క్రియేట్ చేయడం వాయిదాల మీద వాయిదాలు వేయించడం చివరికి ఏ స్థాయిలో భయపెట్టే కార్యక్రమం చేసినారంటే మున్సిపల్ చైర్మన్ అనే అభ్యర్థి ఆడాయమ మున్సిపల్ చైర్మన్ నాకు ఈ పదవి వద్దు నీ ప్రభుత్వంలో నాకు ఈ పోస్టు వద్దు అని చెప్పి రిజైన్ చేసి పో తీసుకోపో చంద్రబాబు అని చెప్పి చెప్పింది అంటే ఆ స్థాయిలోకి ముఖ్యమంత్రులుగా ఉన్న వ్యక్తులు ఒక తుని అనేది ఒక చిన్న ప్రాంతం ఒక మున్సిపాలిటీ అందులో ఎవడు మున్సిపల్ చైర్మన్ అయితే ముఖ్యమంత్రికి ఏం సంబంధం ఏమవుతుంది నువ్వే ముఖ్యమంత్రి స్థానంలో ఉండవు తునీకి ఎమ్మెల్యే కూడా మల్లని మీ వాడే ఏం తేడా పడుతుంది అయినా కూడా ఇది పరిస్థితి ఇంకొకటి అతిలి అతిలి ఇరవైకి మనం గెలిచింది పదహారు వాళ్ళు గెలిచింది కూటమి ప్రభుత్వం గెలిచింది నాలుగు ఆ పదహారులో ఒకడు సమ్ రీజన్ తను డిస్క్వాలిఫై అయినాడు అంటే పదహైదు మనకు నాలుగు వాళ్లకు మరి ఎన్నికలు మనమే గెలవాలి కదా అందరూ మన దగ్గరనే ఉండరు వాళ్ళ దగ్గర కేవలం ఉండేది ఈ నలుగురు నలుగురు తోడు ఇంకొకటి ఎక్స్ట్రా పోయినాడు ఐదు మంది మిగిలిన వాళ్ళంతా మన దగ్గరే ఉండరు ఇక్కడ ఎన్నిక జరపరు ఎన్నిక వాయిదా మీద వాయిదా పోస్ట్ పోన్మెంట్ పోస్ట్ పోన్మెంట్ పోస్ట్ పోన్మెంట్ ఎందుకంటే నెంబర్లు లేవు ఇది జరుగుతూ ఉంది రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితుల మధ్య ఇంతటి దారుణమైన రాజకీయ వ్యవస్థల మధ్య మీ మీ ప్రాంతాలలో మీ చోట్ల కూడా ఇదే రకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా కూడా ఇది పెద్ద పెద్దవి మాత్రమే చెప్పా బహుశా మీ మీ ప్రతి చోట కూడా మీ ఇలాంటి ఘటనలు చాలా జరిగే ఉంటాయి అయినా కూడా మీరంతా కూడా గట్టిగా నిలబడిన పరిస్థితులు మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం మరీ ముఖ్యంగా కొన్ని కొన్ని చోట్లయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆడోళ్ళు మరి ఎక్స్పెషలీ చాలా అంటే చాలా గట్టిగా నిలబడిన వాళ్ళు అంటే నా చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి గర్వంగా చెప్తా ఈ ఎన్నికల్లో మీరంతా కూడా మీరు చూపించిన మీ స్ఫూర్తిని నిజంగా ఎంత గొప్పగా మీరు చూపించారు అని అంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇలాంటి తప్పుడు పనులు చేయడం తప్పు అని చెప్పి మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి గట్టి మెసేజ్ పోయింది అన్న సంగతి చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను రాబోయే రోజుల్లో మీరు చూపించిన ఈ స్ఫూర్తి మాత్రం చిరస్థాయిగా నిలబడిపోతుంది ప్రతి కష్ట సమయంలో ఉన్న ప్రతి కార్యకర్తకు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా మీరు చేసిన మీరు చూపించిన ఈ స్ఫూర్తిని మీరు ఈ కష్టకాలంలో పార్టీ పట్ల మీరు చూపించిన ఈ నిబద్ధతకు మీ జగన్ ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాడని సందర్భంగా ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే రోజులు మనవి ఖచ్చితంగా చూస్తూ చూస్తూ ఓ సంవత్సరం అయిపోయింది కన్ను మూసుకుంటే ఇంక మళ్ళీ మూడేళ్ళు అయిపోతాయి ఈ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది మాత్రం ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అఖండమైన మెజార్టీతో నేను బాగుంది ఈసారి వచ్చినప్పుడు మాత్రం మీ జగన్ కార్యకర్తల కోసం ఖచ్చితంగా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా ఎందుకనంటే జగన్ వన్ పాలనలో బహుశా కార్యకర్తలకి నేను చేయాల్సినంత బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో ఎందుకంటే రావడం రావడమే కోవిడ్ వచ్చింది మనం ఎన్నికలు అయిపోయేసరికి జూన్ అయ్యింది మార్చ్ కల్లా కోవిడ్ వచ్చింది దాని తర్వాత కోవిడ్ సమయంలో మీ అందరికీ తెలిసిన రెండు సంవత్సరాలు కోవిడ్ ఆ రెండు సంవత్సరాలు ప్రజా ఆరోగ్యం గురించి ప్రజల గురించి ప్రజల ఆరోగ్యం గురించి వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే దాని గురించే మొత్తం ఎనర్జీస్ అంతా కూడా పెట్టాల్సి వచ్చింది కాబట్టి బహుశా చేయాల్సినంత బహుశా కార్య అంత ఇదిగా కార్యకర్తలకు అంత తోడుగా ఉండకపోయి ఉండొచ్చు కానీ జగన్ టూలో మాత్రం అలా జరగదు ఖచ్చితంగా అందరికీ మాటిస్తూ ఉన్నాను కార్యకర్తల కోసం జగన్ ఎంత గట్టిగా నిలబడతాడో వచ్చే ఎన్నికల తర్వాత ఖచ్చితంగా అది కూడా చేసి చూపిస్తానని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మాదిరి ఆయన మోసాలు నిజంగా ఈ మధ్యకాలంలో క్లైమాక్స్ అనేది మీ అందరికీ బహుశా తెలిసే ఉంటుంది మొన్న ఈ మధ్యకాలంలోనే క్లైమాక్స్కి చేరినయి మామూలుగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అబద్ధాలు చెప్తాడు మోసం చేస్తాడు అన్నది మనందరికీ కూడా బాగా తెలిసిన విషయాలే అయినా కూడా ఎందుకో మొన్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి పొరపాటును నమ్మి ఆశకులోనే పొరపాటున కొన్ని కొన్ని తప్పుడు అడుగులు పడ్డాయి తప్పుడు అడుగులు పడి తెలుసుకున్న తర్వాత కనీసం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడన్నా మారింటాడేమో అని చెప్పి చాలామంది ఎదురు చూశారు కానీ ఆ మారడం అన్నది మారలేదు ఈ మనిషి ఎప్పుడు ఈ మనిషి ఇంతే అని చెప్పడానికి మొన్న ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడిన మాటలు పీ ఫోర్ అంట గుర్తుందా పీ ఫోర్ అని కొత్త మోసం తీసుకొచ్చినాడు ఆశ్చర్యకరం ఏంటంటే పీ ఫోర్ విధానం అంటే ఏంటంటే సమాజంలో ఉన్న ఇరవై శాతం పేదవాళ్ళ బాగోగులన్నింటినీ పది శాతం సంపన్నులకు అప్పగిస్తాడట అసలు ఈ మనిషి ఏం మాట్లాడుతున్నాడో నాకే అర్థం కల రోజు చెప్పిన తర్వాత అసలు ఎన్ని వైట్ ఎన్ని రాష్ట్రంలో ఎన్ని వైట్ కార్డ్స్ ఉన్నాయో చంద్రబాబుకు తెలుసా అని అడుగుతా ఉన్నా వైట్ కార్డ్ అంటే ఏంది తెల్ల బియ్యం కార్డ్ అంటే ఏంది బిలో పావర్టీ లైన్ అని అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళు కదా దాని అర్థము రాష్ట్రంలో కోటి అరవై ఒక్క లక్షల ఇల్లు ఉంటే అందులో కోటి నలభై ఎనిమిది లక్షల ఇళ్ళులు వైట్ కార్డ్ హోల్డర్స్ అంటే ఎంత పర్సంటేజు కోటి అరవై ఒక్క లక్షకు కోటి నలభై ఎనిమిది లక్షలు అంటే దాదాపుగా తొంభై శాతం దాదాపుగా తొంభై శాతం రాష్ట్రంలో ఉన్న ఇల్లులు ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవాళ్ళు మరి తొంభై శాతం మంది దిగువన ఉంటే ఈ పెద్ద మనిషి ఇంకోటి అడుగుతా పోనీ అసలు రాష్ట్రంలో ఎంతమంది ఇన్కమ్ ట్యాక్సులు కడతా ఉన్నారు అదన్నా పెద్ద మంది చంద్రబాబు నాయుడు తెలుసా అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్సులు కట్టేది కేవలం ఎనిమిది లక్షల అరవై వేల మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్సులు కడుతున్నారు మొత్తం మీద ఒక ఇరవై ఐదు లక్షల మంది ఇన్కమ్ ట్యాక్సులు ఫైల్ చేస్తూ ఉన్నారు అందులో నిల్ రిటర్న్స్ నిల్ రిటర్న్స్ నిల్ రిటర్న్స్ అని చెప్పి రాసే వాళ్ళను పోను ఇన్కమ్ కట్టే వాళ్ళు ఎంత అంటే కేవలం ఎనిమిది లక్షల అరవై వేల మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్సులు రాష్ట్రంలో కడతా ఉన్నారు మళ్ళా ఎనిమిది లక్షల అరవై వేల మందికి కోటి నలభై ఎనిమిది లక్షల మందికి అప్పచెప్పాలి కదా అప్పచెప్పాలి కదా అదే ఆయన చెప్పి పి ఫోర్ అంటే కూడా అక్కడ కూడా మళ్ళీ మోసమే కేవలం ఇరవై పర్సెంట్ అంటాడు ఆడ మోసమే అసలు వాస్తవం చెప్పాలంటే కనీసం వెయ్యి మంది ముందుకు రారు కనీసం రాష్ట్రంలో వెయ్యి మంది ముందుకు రారు జరగదని చెప్పి అందరికీ తెలుసు అవాస్తవాలని అందరికీ తెలుసు ఈయన డ్రామాలు ఆడుతున్నాడు అని అందరికీ తెలుసు ప్రజలందరూ నవ్వుకుంటున్నారు ఈయన మాట్లాడేటప్పుడు ఏకంగా మీటింగ్లో నుంచి మనుషులు కూడా వెళ్ళిపోతా ఉన్నారు ఇంత అబద్ధాలు చెప్పాకయ్యా ఇంత మోసం చేయాకయ్యా అని చెప్పి చెప్తా ఉన్నా కూడా ఈ మనిషికి మహా నేను చెప్పేది అబద్ధమే నేను చెప్పేది ప్రజలు నమ్మాలి నమ్మాల్సిందే అని అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉన్నాడు ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో తెలియదు వైట్ రేషన్ కార్డుకి అర్థం ఏమిటో తెలియదు ఎంతమంది రాష్ట్రంలో ఇన్కమ్ ట్యాక్స్లు కడతా ఉన్నారో కూడా తెలీదు తెలీదు అనడం కూడా తప్పు తెలుసు తెలుసు కానీ మోసం ఇప్పుడు కూడా సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయడం అయ్యా సూపర్ సెవెన్ ఎందుకు అమలు చేయడం లేదంటే ఏమంటాడు రాష్ట్రంలో అప్పులు పది లక్షలు అంటాడు ఎన్నిసార్లు చెప్పాలయ్యా నీకు రాష్ట్రంలో అప్పులు ఎంత ఉన్నాయి అని చెప్పి ఆరున్నర లక్ష కోట్లు రాష్ట్రంలో అప్పులు ఉన్నాయని చెప్పి నువ్వే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన నీ బడ్జెట్ డాక్యుమెంట్ నువ్వే చెప్పించావు ఆయనే ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్లు ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లో రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంత అంటే ఆయనే ఆరున్నర లక్షలు అని చెప్పి ఆయనే చూపించారు ఆరు నాలుగు లక్ష కోట్లలో కూడా మూడు లక్షల పదమూడు వేల కోట్లు ఆయన ప్రభుత్వం దిగిపోయే నాటికే ఉన్న అప్పులను కూడా అని అందరికీ కూడా తెలుసు ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లోనే ఉండే కానీ ఏమంటాడు రాష్ట్రం భయంకరంగా చూపించాల పది లక్షల కోట్లు ఇంకా రెండు రోజులు పోతే పన్నెండు లక్షల కోట్లు అంటాడు ఇంకా నాలుగు రోజులు పోతే పద్నాలుగు లక్షల కోట్లు అంటాడు ఎందుకు సూపర్ సిక్స్ ఎగరగొట్టడానికి సూపర్ సెవెన్ ఎగరగొట్టడానికి మళ్ళీ ఒక అబద్ధం అంటే ఇంకో పెద్ద గీత గీయడం దిక్కుమాలిన అబద్ధాలు దిక్కుమాలిన మోసాలతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉన్న ఇలాంటి పాలన పోయి మళ్ళీ మాట చెప్తే మాట మీద నిలబడే పాలన ప్రజలకి ఏదైనా కూడా సమస్య వస్తే ఆ ప్రజల సమస్యలను చూసి కనీసం తప్పించే గుండె ఉండే ఒక మంచి పాలన మళ్ళీ రావాలి అని చెప్పి ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్న ఈ ఇలాంటి సమయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నా అన్నదమ్ములుగా నా అక్కచెల్లెమ్మలుగా మీరంతా నాకు తోడుగా నిలబడతా ఉన్నందుకు మనస్ఫూర్తిగా మీ జగన్ మీ అందరికీ కూడా మరొకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాను